భరతమాతకు స్వేచ్ఛను ప్రసాదించడం కోసం లాఠీ దెబ్బల్ని, తుపాకీ గుళ్ళని, ఉరితాళ్లని గడ్డి పోసలుగా భావించి స్వరాజ్య సాధనే లక్ష్యంగా నిర్దేశించుకుని పోరు బాటలో నడిచిన స్వాతంత్ర సమర యోధుల త్యాగఫలమే నేటి ఈ స్వతంత్ర భారతం. జాతిని ఉత్తేజపరిచే అమరవీరుల చితిమంటలు ఎప్పటికీ చల్లారవు. జాతి హృదయాలలో ప్రేరణ కలిగించే జ్ఞాపకాలుగా అవి సదా నిలిచి ఉంటాయి. మనం స్వేచ్ఛగా జీవించడం కోసం వారు ప్రాణాలను పణంగా పెట్టారు. వారి త్యాగం, దేశభక్తి మన హృదయాలలో నిలుపుకొని సదా ఉత్తేజితులం కావాలి. ఆ మహామహుల మృతి స్మృతిగా మారి మృతజీవులై అమరజీవులుగా వెలుగొందుతున్నారు. దేశ దాస్య శృంఖలాలను తెంచి స్వేచ్ఛా వీచికలు ప్రసరింపజేయటం కోసం ఉరితాడుతూ ఉయ్యాలలూగిన భగత్సింగ్, శివరాం రాజ్గురు, సుఖదేవ్ థాపర్ ఈ సాహసమూర్తి త్రయం వీరగాథ స్వాతంత్ర పోరాట చరిత్రలో రక్తాక్షరాలతో లిఖించబడింది. వీరు షహీద్ భగత్సింగ్, షహీద్ రాజ్గురు, షహీద్ సుఖదేవ్గా కీర్తించబడ్డారు. షహీద్ అంటే అమరవీరుడు అని అర్థం. బ్రిటిష్ పాలకుల దౌష్ట్యానికి, క్రౌర్యానికి బలి అయి ఈ మువ్వురికి ఉరిశిక్ష విధించబడగా ఉరికంబం ఎక్కి దిక్కులు పిక్కటిల్లేటట్లు వందే మాతరం, భారత్ మాతాకీ జై, ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నినదించి 1931వ సంవత్సరం మార్చి 23వ తేదీన స్వతంత్ర వీరులు అసువులు బాశారు, అమరులైపోయారు. అందుకే మార్చి 23వ తేదీ అమరవీరుల దినం, మార్టిర్స్ డే, షాహిద్దివస్గా భారతదేశమంతటా జరుపుకొని వారికి అశ్రుతర్పణం గావిస్తూ కృతజ్ఞతతో జాతి యావత్తూ వారికి ప్రణమిల్లుతోంది. ఎందరో వీరులు స్వతంత్రం కోసం ప్రాణాలను అర్పించారు, వారందరినీ తలచుకొని ఘన నివాళులు అర్పిద్దాము. 1928లో ఫిరోజ్పూర్లో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా పోరాడుతున్న పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్ని లాఠీలతో కొట్టి ఆయన మరణానికి కారకుడైన జేపీ శాండర్స్ అనే బ్రిటిష్ పోలీస్ అధికారిని కాల్చి చంపడం, ఢిల్లీ కేంద్ర అసెంబ్లీలో బాంబులు వేయడం, భారతీయుల్లో స్వాతంత్రేచ్ఛ రగిలించడం ఇత్యాది అభియోగాలతో భగత్సింగ్, రాజ్గురు, సుఖదేవులకు 1930లో ఉరిశిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం.
మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చవలసిందిగా బ్రిటిషు ప్రభుత్వాన్ని అభ్యర్థించమని చాలామంది భగత్ సింగ్ను కోరారు. మీ ప్రాణాలు దక్కితే ఉద్యమానికి పెద్ద ఊపు వస్తుంది, దయచేసి అభ్యర్థన పత్రం మీద సంతకం చేయండి అని అనేక మంది ప్రాధేయపడి అభ్యర్థించగా, నా త్యాగం వల్ల మరింత మేలు జరుగుతుంది. ఇది 23 ఏళ్ల భగత్సింగ్ ఇచ్చిన సమాధానం. అది ఆ యువకుడి ధైర్యం, స్థైర్యం. మిగిలిన ఇరువురు రాజగురు సుఖదేవులు కూడా అదే బాట పట్టారు. ప్రాణాలంటే తృణప్రాయం వారికి. భగత్సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఈ ముగ్గురిని 1931 మార్చి 23వ తేదీ సాయంకాలం 7:33 లాహోర్ సెంట్రల్ జైల్లో ఉరితీశారు. అప్పటి నియమాల ప్రకారం ఆ సమయంలో ఉరిశిక్ష అమలుపరచకూడదు. అయినా బ్రిటిషోళ్ళు ఒకరోజు ముందుగానే ఉరిశిక్ష అమలు చేశారు. జైలు వెనుక గోడలు పగలగొట్టి మృతదేహాలను రహస్యంగా సట్లజ్ నదీ తీరాన దహనం చేశారు. దేశ స్వాతంత్రం కోసం అసువులు నర్పించిన యువ కిషోరాలుగా భగత్సింగ్, రాజ్గురు, సుఖదేవులు చరిత్రలో నిలిచిపోయారు. 23 ఏళ్ల బంగారు ప్రాయంలోనే ఉరికంబమిక్కిన ఈ ముగ్గురు భారతీయ ఆత్మగా చిరంజీవులయ్యారు. అట్లే చంద్రశేఖర్ ఆజాద్ కూడా స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిషు పోలీసులకు చిక్కకుండా 1931 ఫిబ్రవరి 27న తనకు తానే కాల్చుకొని ప్రాణాలర్పించాడు. వారి వీరత్వము, దేశభక్తి జాతిని కదిలించాయి, ఉత్తేజపరిచాయి, స్ఫూర్తిని రగిలించాయి. తర్వాత ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగిన అనేక ఉద్యమాల కారణంగా విధిలేని పరిస్థితుల్లో బ్రిటిషోళ్ళు భారత ఉపఖండాన్ని రెండు ముక్కలుగా చీల్చి ఆరని చిచ్చును రగిల్చి 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి ఈ దేశాన్ని వదిలిపోయారు. ఎందరు వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని. ఈ రోజు జరుపుకుంటున్న ఈ అమరవీరుల దినం షాహిద్దివస్ సందర్భంగా let us salute the heroes, let us salute the heroes who sacrificed their lives for our nation. Inquilab Zindabad. విప్లవం వర్ధిల్లాలి.